Hey iDream viewers, ఇవాళ మనం Gopichand గారితో ఉన్నాము. ఆయన మూవీ రిలీజ్ అవబోతుంది తొందరలో, గౌతమ్ నంద. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను.
అంటే బీన్ ప్రమోటింగా ఫుల్ వీక్ అంతా
అవును, కంటిన్యూస్గా, yeah, from the past one week I'm doing the same thing.
Full tired అయి ఉంటారు.
పర్లేదు.
ఓకే, సో మీరు వన్ ఇయర్ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని వస్తున్నారు కాబట్టి, అండ్ ఈ కాంబినేషన్ కూడా మీరు డయాస్ మీద చెప్పారు మీ ఆడియో లాంచ్లో కూడా, మా ఇద్దరికి బాగా సెట్ అయింది అండ్ ఆయనతో సింక్ అయ్యాను అని.
యా,
అంటే ఏంటి సింక్ అయింది అంటే మీరు కామ్గా ఉంటారు, ఆయన కామ్గా ఉంటారు, లేదా ఆయన ఎక్స్ప్లెనేషన్ సంపత్ గారిది.
అంటే అది కాదు, బేసిక్గా వాట్ ఏంటంటే ప్లస్ ఏమైందంటే విత్ స్టోరీ వచ్చే ఫస్ట్ స్టార్టింగ్లోనే విత్ ఫుల్ బౌండెడ్ స్క్రిప్ట్ ఉంది. ఆన్ సెట్స్లో వెరీ క్లారిటీగా ఉంది. He knows what he wants. అంటే అక్కడ ఏం మళ్ళీ కన్ఫ్యూజన్స్ లేవు. అందుకని మామూలుగా ఏదైనా కూడా ఈజీగా, అంటే తనకేం కావాలనే ఒకసారి మామూలుగా తను ఫస్ట్ నాకు ఫుల్ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తన ఫీల్ ఏంటంటే నాకు అర్థమైపోయింది.
ఓకే
వన్స్ ఒకసారి ఒక టేక్ చేసినప్పుడు ఏమైనా కావాలి, ఇంకో ఇంప్రూవ్మెంట్ కావాలంటే కొంచెం జస్ట్ సరే ఇంకొంచెం అంటే తను ఇది కాదు ఇంకో నెక్స్ట్ లెవెల్ ఇంకో కొంచెం రేంజ్ కావాలనుకున్నాడు, అది ఈజీగా సింక్ అట్లా సెట్ అయిందనమాట.
ఓకే.
అంటే ఎక్కువ అనవసరమైన విషయాలు మాట్లాడు, he only talks about the film, that's it.
మామూలుగా ఏ డైరెక్టర్ అయినా వాళ్ళకి మెయిన్గా ఉన్న స్పెషల్ క్వాలిటీ ఏముంటుంది అంటే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్, నెరేషన్ అనేది ఉంటుంది.
అవును, Yeah,
so how different ఈ సంపత్ నంది గారు from other directors?
we can compare with, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది.
అంటే ఎవ్రీ డైరెక్టర్ దగ్గర ఉంటుంది.
బట్ నేను చెప్పినట్టు మేబీ నేను వర్క్ చేసిన సినిమాస్లో నాకు 4-5 directors are very flexible and very easy to do the with them.
okay.
వాళ్ళు నాకుతో అంత బాగా జెల్ అయిందనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగానండి, so that we can even sync with the eyes, we can tell okay this you want, I will do this. అంటే అక్కడేం మళ్ళీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక షార్ట్ చేసి మళ్ళీ తను చూస్తే తనకు నచ్చలేదు అనుకోండి, జస్ట్ ఐస్లో తెలిసిపోయేది, లేదు he want something అని చెప్పేసి. అట్లా సింక్ అయిన డైరెక్టర్స్ నాకు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఓకే,
దాంట్లో he's one of the person.
Nice. So మీరు 1 year back వస్తున్నారు కాబట్టి అండ్ ట్రైలర్లో చూపించినట్టు మీ మేక్ ఓవర్ అంతా టోటల్లీ చేంజ్ అయిపోయింది previous మూవీస్తో కంపేర్ చేసినప్పుడు.
Yeah yeah
అంటే ఆయన వాళ్ళు ఎక్స్ప్లెయినింగ్ మీకు నెరేటింగ్ చెప్పారా మీ లుక్ కంప్లీట్గా చేంజ్ అవ్వచ్చండి ఈ మూవీలో అని?
అట్లే ఫస్ట్ స్టోరీ చెప్పి దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెకండ్ సిట్టింగ్లో వచ్చాం, తను కొన్ని స్కెచెస్తో ప్రిపేర్ అయ్యి వచ్చారనమాట. అంటే నేను ఈ క్యారెక్టర్ లుక్ ఇట్లా అనుకుంటున్నానండి అని చెప్పేసి అని.
ఓకే.
ఓకే, లుక్స్ చూస్తే చాలా బాగున్నాయి, డెఫినెట్గా ఇవన్నీ ఇంత రోజులు ఎందుకు ట్రై చేయలేదు అనిపించింది.
ఓ నైస్.
సరే ఒక ట్రై చేద్దామండి, ఒకసారి హెయిర్ స్టైల్ దగ్గర ఎన్ని ట్రై చేద్దాం, దాంట్లో ఏది కామన్గా అందరికి బాగా నచ్చుతుందో దాన్ని వీల్ గో విత్ that అని చెప్పని లాస్ట్ ఫైనల్గా ఈ లుక్ సెట్ అయింది. దాంతో అట్లా వెళ్ళటం జరిగిందనమాట. దానికి తోడు కాస్ట్యూమ్ భాస్కర్ కూడా కాస్ట్యూమ్ డిజైనర్, తను కూడా కాస్ట్యూమ్స్ బాగా చేయటం, తను కూడా కేర్ తీసుకుని చేయటం, టోటల్ లుక్కే మారిపోయింది అనమాట.
అంటే ప్రీవియస్ మూవీస్లో did you try అంటే మేక్ ఓవర్కి ఏమైనా?
అంటే జిల్లో చేశాను కదా, జిల్ నుంచే ఆ ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది.
ఓకే. యా.
జిల్లో మంచి ఇది లుక్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ఈ సినిమాలోనే మళ్ళీ టోటల్ దానికంటే ఇంకో డిఫరెంట్ లుక్ స్టార్ట్ చేయడం జరిగింది అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు సంపత్ గారు మీ మీద ఎక్స్పెరిమెంట్ చేశారని చెప్పొచ్చా ఈ మూవీతో?
In what ways?
Maybe looks wise కానీ, నెక్స్ట్ క్వశ్చన్ ఉంది, మేబీ పర్ఫార్మెన్స్లో కూడా ఆయన ఏమైనా మిమ్మల్ని extend చేయడానికి
Okay, look wise it's not experimental, because once look చూసినా మనకే తెలిసిపోతుంది బాగుందన్నప్పుడు, దాంట్లో ఎక్స్పెరిమెంటల్ ఏం లేదు. డెఫినెట్లీ
ఎక్స్పెరిమెంట్ మేబీ పాజిటివ్ కూడా అవ్వచ్చు కదా. ఎక్స్పెరిమెంట్ అంటే మీరు చేస్తున్న దాని నుండి అంటే ఇంక కొత్తగా ఆడియన్స్ చూపించడం.
యా, అంటే రెగ్యులర్గా నేను ఎప్పుడు హెయిర్ని ఇట్లా చేయలే. డెఫినెట్ లుక్ డెఫినెట్గా ఆడియన్స్ కొత్తగా ఉంటుంది. నాకే కొత్త, నేనే ఎందుకు ఇన్ని రోజులు చేయలేదు అది అని అనిపించింది. Because I miss lot అని చెప్పి అనే ఫీల్ వచ్చిందమ్మ నాకు first ఆ లుక్ చూడగానే.
Okay,
డెఫినెట్గా ప్లస్ అయింది.
nice. So experiment performance wise కూడా ఏమన్నా మీ చేత బియాండ్ చేయించారా ఇప్పుడు దాకా చేయను కానీ?
అట్లా ఏం లేదండి, because what he wants I did, that's it.
అంటే ఈ మూవీ నుండి ఎక్స్పెక్ట్ చేసేలాగా మేము బియాండ్, అంటే ఇంతకుముందు చూడండి 1 year గ్యాప్తో వస్తున్నారు కాబట్టి ఎక్స్ట్రా ఏమన్నా?
అంటే ఏమి ఎక్స్ట్రా ఏమి, అదే నేను కొత్త యాక్టింగ్ చేశానని నేనేం చెప్పను. ఆ క్యారెక్టర్కి ఏం కావాలో అది చేశాను అంతే.
Okay. So you started your career as a hero, then జయంలో విలన్గా.
yeah yeah
So ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆడియన్స్ అంతా అనుకునేదంటే you going to settle as villain, and again you came back.
yeah అవును,
So ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంది?
ట్రాన్స్ఫర్మేషన్ ఎందుకంటే ఫస్ట్ సినిమా పోయిన తర్వాత మళ్ళీ విలన్గా వెళ్ళాలన్నప్పుడు కొంచెం ఇది, బట్ వన్స్ మనకేంటంటే ముందు ప్రూవ్ అవ్వాలనే దాంతో విలన్ చేశాను. ఆ విలన్ సక్సెస్ అయ్యింది. ఆల్మోస్ట్ 3 చేసి 3 సినిమాలు మంచి పేరు వచ్చింది. ఆటోమేటిక్ హీరో ఎందుకంటే నామినేషన్ హీరో అన్నప్పుడు హీరో క్యారెక్టర్ రాగానే ఇమీడియట్గా చేసిన అది కూడా క్లిక్ అయింది అనమాట. అంటే సెకండ్ ఇన్నింగ్స్ ఎప్పుడైతే జయం చేశానో మేబీ నేను ఫస్ట్ సినిమా హీరోగా చేసినా కూడా బట్ అది అంత పెద్ద హిట్ అయినా కూడా నాకు అంత పేరు వచ్చేదో నాకు తెలియదు కానీ బట్ నన్ను విలన్గా చేయటం వల్ల నాకు మంచి ప్లాట్ఫామ్ దొరికింది ఆడియన్స్లో.
ఓకే. ఓకే.
Because ఆ మాస్ ఆడియన్స్లో బాగా ప్లాట్ఫామ్ దొరికింది. అందుకని నాకు నెక్స్ట్ యజ్ఞం సినిమా దగ్గర నుంచి టోటల్ మాస్ యాక్షన్ హీరో అనే ఒక ఇమేజ్ రావటం చాలా కష్టం. అది మేబీ నాకు అది ఆ విలన్ చేసిన క్యారెక్టర్స్ వల్లనే వచ్చిందని నేను అనుకుంటున్నాను.
సో మా నార్మల్గా ఆడియన్స్ అనుకున్నట్టే మీరు ఒక పాయింట్ ఆఫ్ టైంలో అనుకున్నారా, మేబీ నేను ఈ క్యారెక్టర్సే సెట్ అయిపోతానేమో, maybe I will be doing ఇవే అని?
అట్లా అనుకునే ఇప్పుడు ఆడియన్స్కి వచ్చేసి లైన్కి 2 విలన్ చేస్తే విలనే చేస్తాను, మళ్ళీ హీరో చేస్తే హీరో, అది మనం ఏం ఇస్తే అది. బట్ నాకు అప్పుడు వచ్చిన ఆపర్చునిటీ అయ్యి అది చేసుకుంటూ వెళ్ళాను అంతే అనమాట.
ఎక్కువ ఇండస్ట్రీలో ఈ స్టీరియో టైప్స్ ఉంటాయి కదా, ఒక కైండ్ ఆఫ్ రోల్ వస్తే వాళ్ళని అవే ఎక్స్పెక్ట్ చేస్తారనో, లేకపోతే మీకు వచ్చే ఆఫర్స్ కూడా అలాగే ఉంటాయి.
అలానే వస్తాయి. దాన్ని బ్రేక్ చేయడానికి ఏదో ఒక సినిమా మనం కొంచెం ధైర్యంగా చేసి కొంచెం అవే ఓహో ఇది కూడా దీంట్లో కూడా ఇట్లా ఉంటాడు తిను అని చూపిస్తే కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ ఓ తిని ఇట్లా పెట్టచ్చు అని చెప్పేసి రాదనమాట.
Yeah. ఓకే.
అట్లా అందుకనే యజ్ఞం కొంచెం లైన్ కంటిన్యూస్గా నేను యజ్ఞం చేసిన తర్వాత మళ్ళీ ఆంధ్ర చేశాను, ఆంధ్ర తర్వాత మళ్ళీ యాక్షన్ అనుకున్నారు, మళ్ళీ యజ్ఞ రణం చేస్తే టోటలీ కామెడీ అయింది. ఓ తిను కామెడీ కూడా చేస్తాను, అందుకనే మార్చుకుంటూ వెళ్తుంటే కానీ ఓకే తిను అన్ని జోనర్స్ చేయగలడు అనే ఇది వస్తుంది అన్నమాట.
Yeah yeah yeah.